హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్తో వచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పనమ్మ ఎవరైనా వచ్చినా బయట వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ప్రొవిజన్ ఉంటుంది. అండ్ గేట్ ఒకటి పెట్టేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు, తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉన్నాయి, తూర్పు ఉత్తరం రెండు సందులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇచ్చారండి. అండ్ మొత్తం కూడా ఒక ఇండిపెండెంట్ అండ్ ఒక స్పేషియస్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అండ్ చాలామంది అయితే అడుగుతున్నారు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఏమైనా ఉంటే తెలియచేయండి అని. అండ్ ఒక excellent and spacious double bedroom flat మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ప్లింత్ ఏరియా 1000 SFT ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. డైనింగ్ సపరేట్గా ఉంటుంది. పనమ్మ ఎవరైనా వచ్చినా వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా ప్రొవిజన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫ్లాట్ కూడా ఇండిపెండెంట్గా ఉంటుందండి. మధ్యలో మెట్లు, లిఫ్ట్ వస్తుంది. అండ్ అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉండడం వల్ల మనకి ఫ్లాట్స్ ఇండిపెండెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. మీరు తక్షణం గృహప్రవేశం చేసుకోవడానికి అనుకూలమైన ఫ్లాట్ అండి ఇది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ కూడా సపరేట్గా వచ్చింది. అండ్ డైనింగ్ దగ్గర సీలింగ్ ఈ విధంగా ఇచ్చారు. క్రోకరీ యూనిట్ పెట్టుకోవడానికి ర్యాక్స్ అలా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, గౌరీశంకర్ నగర్. ఈ గౌరీశంకర్ నగర్ అనేది బల్లెంవారి వీధిలో వస్తుంది, లేదా సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆపోజిట్లో వస్తుందండి. మహానాడు రోడ్లోంచి రావచ్చు, లేదా రామవరప్పాడు బల్లెంవారి వీధిలోంచి రావచ్చు, లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి కూడా రావచ్చు అండి. కానూరు ఏరియాలో వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ అయితే గౌరీశంకర్ నగర్ కానూరు ఏరియాలో వస్తుంది. అండ్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. రెండు ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో. ఈస్ట్ అండ్ నార్త్ గుమ్మాలు, నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1300 SFT ఉంటుంది ఫ్రెండ్స్. 1300 SFT ఒక big size double bedroom flat, brand new flat సేల్కి అయితే అవైలబుల్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్స్లో ఈ సైజ్ ప్లింత్ ఏరియా 1000 వస్తున్న ఫ్లాట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అండ్ డబుల్ బెడ్రూమ్స్లో డైనింగ్ సపరేట్గా వస్తున్న ఫ్లాట్స్ కూడా చాలా తక్కువ ఉంటున్నాయండి. అండ్ ఎవరైతే ఈ ఫ్లాట్ అనేది ప్రతి రిక్వైర్మెంట్ కూడా ఫిల్ చేస్తుందండి. అన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ ఫ్లాట్కి అయితే. అండ్ రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ 37 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. 37 square yards undivided share ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. అండ్ ప్రైస్ వచ్చేసి 45 lakhs with wood work అండి. 45 లక్షలు వుడ్ వర్క్తో కలిపి. అండ్ వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. 45 లక్షలు చెప్తున్నారు వుడ్ వర్క్తో. అండ్ ప్రైస్ కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి. రేట్ కూడా మాట్లాడొచ్చు కొంచెం అటు ఇటుగా. అండ్ మీకు ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చితే. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. విజయవాడ మరియు విజయవాడ పరిసరాల్లో ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా లో బడ్జెట్లో కూడా ఫ్లాట్స్ మన దగ్గర ఉన్నాయండి. 30 ల్యాక్స్ నుంచే డబుల్ బెడ్రూమ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎస్ఎఫ్టీ తగ్గుతుంది అవి. 30, 36 అండ్ 38, 40 ల్యాక్స్లో కూడా డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 1300 SFT 45 lakhs అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అని అయితే చెప్పొచ్చు. వుడ్ వర్క్తో పూజకి ఈ విధంగా ర్యాక్ ప్రొవైడ్ చేశారు. అండ్ నార్త్ వైపు సందు అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు friends. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.